Breaking news, మాజీ క్రికెటర్ ఎమ్మెల్సీ అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తుందా రాదా, మంత్రి పదవి స్వీకారం ప్రమాణ స్వీకారమైన చేస్తారా లేదా అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒకవైపు రాజ్భవన్లో ఈరోజు మధ్యాహ్నం 12:15 Azharuddin మంత్రి పదవిగా ప్రమాణ స్వీకారం చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. దానికోసం ఏర్పాట్లు కూడా ముమ్మరం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రితో సహా పలువురు మంత్రులు పాల్గొనున్నట్లు వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా అక్కడ చకచక జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా అనేది ఇప్పుడు ఒక ప్రచారం అయితే ఊపందుకుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భాగంగానే, అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఉండగానే ఎమ్మెల్సీ అజరుద్దీన్కు మంత్రి పదవి ప్రమాణం స్వీకారం చేస్తారు అని ప్రకటించడమే ఇప్పుడు ఒక పెద్ద వివాదాస్పదంగా మారింది. దీనిపై అటు బీజేపీ నేతలు ఇటు బీఆర్ఎస్ నేతలు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. congress ప్రభుత్వం కావాలనే, అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లను ప్రభావితం చేయడానికే ఎమ్మెల్సీ అజరుద్దీన్కు మంత్రి పదవి కట్టబెడుతున్నట్టు ఇటు బీజేపీ నేతలు ఆరోపిస్తూ ఉంటే, ఒక ముస్లిం అతనికి మంత్రి పదవి ఇవ్వడం బీజేపీ పార్టీకి బీజేపీ క్యాడర్కు నచ్చడం లేదని congress పార్టీ అంటా ఉన్నది. అయితే ఈ పొలిటికల్ గేమ్లో బీఆర్ఎస్ పార్టీ అయితే ఇప్పటివరకు సైలెంట్గానే ఉన్నది. ఈ నేపథ్యంలో అసలు అజరుద్దీన్కు ఎమ్మెల్సీ పదవి అంటే ఎమ్మెల్సీ పదవి పైన కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ స్పోక్ పర్సన్ దాసోజు శ్రవణ్ వేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలోనే, అంటే విచారణ జరుగుతూ ఉన్నది. ఆయన ఎమ్మెల్సీగా ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. ఈ లోపే ఆయనకు మంత్రి పదవి అంటూ ఒక ప్రచారం తీసుకొస్తా ఉన్నారు. అసలు ఈ మొత్తము ఈ పొలిటికల్ గేమ్లో అసలు ఏం జరుగుతుంది అనేది ఇటు తెలంగాణ సమాజానికి కూడా తెలియాల్సిన అవసరం ఉందని ఎంతైనా నిపుణులు సైతం భావిస్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రిగా Azharuddin ప్రమాణ స్వీకారానికి ముహూర్తం అయితే ఖరారైంది. రాజ్భవన్లో 12:15 గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ఆయనతో ప్రమాణం స్వీకారం చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి cm revanth reddy, మంత్రులు, ముఖ్య నాయకులు పాల్గొననున్నారు. అజారుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించిన cm revanth reddy ఈ మేరకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమాచారం అందజేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే గవర్నర్ అయితే దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ పదవికి సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ పెండింగ్లో ఉంది. దాని తర్వాతనే ఆయన ఎమ్మెల్సీపై ఆయన ఆ సంతకం చేయనున్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో ఆయనకు మంత్రి పదవిని కూడా కట్టబెడుతుండడంతో ఇప్పుడు కాస్త గందరగోళం అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు congress నాయకులు ఒక ప్రచారాన్ని అయితే తీసుకొస్తా ఉన్నారు. రాజస్థాన్లో ఎన్నికలు జరుగుతున్న సమయంలో, అంటే రాజస్థాన్లోని ముఖ్యంగా ఒక ఎన్నిక జరుగుతూ ఉన్నది. కరుణాపూర్ అనే ఉప ఎన్నిక జరుగుతూ ఉన్నది. కరుణాపూర్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు సురేంద్రపాల్ సింగ్ అనే ఒక వ్యక్తికి అప్పుడు మంత్రి పదవి ఇచ్చారు బీజేపీ ప్రభుత్వం. మరి బీజేపీ చేస్తే ఒక న్యాయం, మేం చేస్తే ఒక న్యాయమా అన్నట్టు ఇటు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అలాగే ఎమ్మెల్సీ దయాకర్ వీరంతా చెబుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అజరుద్దీన్కు మంత్రి పదవి అనేది పక్కా జరుగుతుందని చెప్పేసి ఇటు congress నేతలు, congress మంత్రులు అయితే ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇదంతటికి కారణం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే కారణం అని చెప్పేసి ఇటు విపక్షాలు అయితే ఆరోపిస్తూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ముస్లిం ఓట్ బ్యాంక్ అనేది ఎంత కీలకంగా మారిందో అందరికీ తెలిసిందే. దాదాపు 1,36,000 ఉన్న ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీ సైడు, అంటే ఏ పార్టీకి మొగ్గు చూపితే ఆ పార్టీ విజయం అవకాశాలు అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ముస్లిం అభ్యర్థిగా అంటే ముస్లిం నేత అయిన అజరుద్దీన్కు మంత్రి పదవి కట్టబెడితే ఖచ్చితంగా దీని ప్రభావం ముస్లిం ఓటర్లపైన పడుతుందని congress పార్టీ క్లియర్గా భావిస్తూ ఉన్నది. అందుకే అజరుద్దీన్కి మంత్రి పదవి ప్రకటించింది. అయితే అజరుద్దీన్కి మంత్రి పదవి ప్రకటించడం వెనకాల కూడా కొన్ని కొంత కాన్స్పిరసీ ఉన్నదని చెప్పేసి, అంటే సొంత నేతలే, సొంత congress నేతలే అన్న వీడియోస్ కూడా ఇప్పుడు వైరల్గా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అలాగే మంత్రి శ్రీధర్ బాబు వీరికి కూడా ఎలాంటి సమాచారం, ముందస్తుగా సమాచారం లేకుండానే ఆయన మంత్రి పదవికి సంబంధించి ప్రకటన కూడా వెలువడిందని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. వారు సైతం కొన్ని మీడియా ముఖంగా కూడా వారు సైతం నోరు విప్పారు. వారికి ఎలాంటి సమాచారం, ముందస్తు సమాచారం లేకుండానే ఇలాంటి ప్రకటన వచ్చిందని చెప్పేసి వారు సైతము చెప్పారు. తర్వాత ఏదైతే congress పార్టీ అంతర్గతంగా జరిగిన చర్చల్లో వారంతా ఒకే తాటిపై అయితే వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే అజరుద్దీన్కు మంత్రి పదవి అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఈరోజు మధ్యాహ్నం 12:15 ప్రమాణ స్వీకారం కూడా జరుగుతుందని చేసి చెప్తా ఉన్నారు. ఇంకా కొన్ని నిమిషాల్లోనే, దగ్గర దగ్గర ఒక 30 నిమిషాల్లోనే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అనేది అయితే తెలియాల్సి ఉన్నది. ఇక congress పార్టీలో మరొక 2 మంత్రి పదవులు అయితే మిగిలి ఉన్నాయి. మరి ఆ 2 మంత్రి పదవులను డిసెంబర్ లోపు ఖచ్చితంగా పూర్తి చేసే అవకాశం ఉన్నది, భర్తీ చేసే అవకాశం ఉన్నది అన్నట్టు కూడా తెలుస్తా ఉన్నది. మరి ఆ 2 మంత్రి పదవుల కోసం అటు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, అలాగే ఇతర ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, ఇతర కొంతమంది నేతలు, ఇటు అనిరుద్ రెడ్డి కావచ్చు, చాలామంది congress ఎమ్మెల్యేలు అయితే ఆశపడతా ఉన్నారు. మరి వారి ఆశలు ఆశలుగానే ఉండిపోతాయా, లేదంటే వారిలో ఎవరికైనా మంత్రి పదవి దక్కే అవకాశం ఉందా అనేది చూడాలి. ఏదేమైనప్పటికీ Azharuddin మంత్రి పదవిపై అయితే ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అసలు ఆయన మంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అనేది ఇక మరికొద్ది నిమిషాల్లోనే తెలియాల్సి ఉంది. అంటే దాదాపు ఒక 30 నిమిషాల్లో ఆయన మంత్రి పదవికి ప్రమాణ స్వీకారానికి సంబంధించి అయితే మొత్తం మీద అసలు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అనేది మరొక 30 నిమిషాల్లో తెలియాల్సి ఉంది.